నువ్వేం మాట్లాడు.
చిన్న టీవీ మళ్ళీ మా మేనాడు తెచ్చితే ఎట్టుకున్నారు ఒక గోడ జారేసుకొని.
ఆ టీవీ ఉందా? ఆ టీవీ పోయిన టీవీ ఉందా?
చెప్తున్నాం అదే. ఉందండి, ఉందండి.
చూపించు.
పోయింది కలకల ఆడింది, బయట వాళ్ళు వచ్చారు.
తెచ్చుకొని ఒక వారం కూడా అవ్వలేదండి.
ఆ గోడ చూడండి, ఇదిగో ఇదిగో గోడ.
తెచ్చి బియ్యంతో ఒక వారం కూడా అవ్వలేదు.
మరి వాళ్ళకు అధికారులు
రాలేదే.
ఇద్దరే ముందు.
కూడా అలాగే అయిపోయాయి. అటువైపు బీటలు వచ్చేస్తున్నాయి శుభ్రంగా ఇల్లు అంతా.
ఎక్కడ పడితే అక్కడ ఎప్పుడైతే బాంబు బ్లాస్టింగ్ అవుతుందో మొత్తంగా ఇలాగ అవుతుందండి.
బాంబాస్టింగ్ ఎప్పుడైతే అప్పుడే శుభ్రం.
మరి ఎంఆర్ఓ గారికి ఆర్డీ గారికి రిపోర్ట్ ఇచ్చారు మీరు?
ఈ మళ్ళీ వేసిందండి, పిల్లలు చేసిన ఇల్లు పొలాలు కూడా కాదు, పిల్లలు చేసిందండి.
ఆల్రెడీ మేము ఇచ్చామండి ఇంతకుముందు.
మీరు ఎంఆర్ఓ గారి దగ్గరికి వెళ్ళినా ఆర్డీఓ గారికి కంప్లైంట్ ఇచ్చినా సరే.
ఆ దడదలకి పిల్లలు కూడా గోలు పెట్టి ఏడిచేస్తుండ్రు. ఇక ఇలా ఇల్లు ఇలా అయిపోతుంటే మేము ఉండాలా మరి ఊరి నుంచి అవతల పోవాలా మరి ఏం చేద్దామని ఉందో మరి వీళ్ళందరూ సార్లు అందరికీ.
మరీ దారుణంగా ఉందండి ఇది.
సాయంకాలం బాంబులాస్కే తేలిందండి ఇది. టైం పై లేకుండా బాంబులాస్ పెడితే ఎంత సౌండ్ వచ్చిందో ఎలా సాయంకాలం తాళాలు చేయనది దూరుతాం కదా, ఆ టైం అప్పుడు రాలింది.
ఏం పేరమ్మ నీ పేరు?
వెంకటలక్ష్మి మధ్య వెంకటలక్ష్మి ఉందో రాశారు కదండి. అది.
రాజన్పేట ఇల్లులన్నీ బ్లాస్ట్ అయ్యి ఇల్లులు పడిపోయి దెబ్బలు తిన్నాయని చెప్పేసి ఆంధ్రజ్యోతిలో ఇద్దరు పత్రికలో పెద్ద వార్తలు వచ్చినాయి. ఈ విషయం మీద ఇటువంటి ఆదివాసులు ప్లస్ దళితులు అలాగే పేదలు, ఆర్డీఓ గారు మా ఇల్లులు పగిలిపోతున్నాయి, కలెక్టర్ మేడం గారు మా ఇల్లులు పగిలిపోతున్నాయి బాంబ్ బ్లాస్టింగ్ మీద ఆదివాసులు దళితులు పేదలు అన్ని వినతపత్రం ఇస్తే మైనింగ్ అధికారులు వచ్చి క్వారీ వాళ్ళ దగ్గరికి వెళ్ళి క్వారీ రికార్డులన్నీ సక్రమంగా ఉన్నాయని ఇగో ఏడి మైన్స్ మాకు ఇచ్చినటువంటి ఆర్టీఏలో వచ్చిన సమాధానం అంటే ఏంటి? ఎక్కడ బ్లాస్ట్ అయింది, ఎక్కడ ఇల్లులు పగిలిపోతాయని పరిశీలన చేయండి రిపోర్ట్లు మాత్రం రాయలేదు. ఇక్కడ రాసిందంతా బాగానే ఉంది, రికార్డ్ అంతా సక్రమంగా ఉంది. మరి ఒక లెటర్ కలెక్టర్ గారికి ఇచ్చారు. మేము చెప్తా ఉన్నాం, మీరు ఇల్లులు పగిలిపోయి వచ్చి పరిశీలన చేయండి, చేసేలాగా మీరు చేయకుండా ఆ మైనింగ్ కంపెనీ వాడు పిలిచి భోజనానికి వెళ్ళి వాళ్ళ దగ్గర ఈ లెటర్ రాస్తే ఏడు సుఖం అండి? బోర్ బ్లాస్టింగ్ చేయలేదని రాశారు. అక్కడ బోర్ బ్లాస్టింగ్ చేయకపోతే ఇల్లు ఎలా పగిలిపోయాయి? ఇప్పుడు ఈ టీవీలో అన్నింటిలో చెప్పాం. అందుకని మేము ఖచ్చితంగా చెప్తున్నాం ఏంటంటే ఈ రిపోర్ట్లు అక్కడ అన్ని సక్రమంగా ఉన్నాయని ఏడీ మైన్స్ అధికారులు ఆర్టీఐలో సమాధానం ఇచ్చారు. మేము ఎంక్వైరీ చేసామని చెప్పారు. ఇక్కడికి అక్కడికి 650 మీటర్ల దూరంలో ఉంది, మీ బాంబు బ్లాస్టింగ్ లేవు, అన్నీ ఓపెన్ బ్లాస్టింగ్లే చేస్తున్నాం గ్రౌండ్ అని చెప్పుకొస్తారు. కాబట్టి ఖచ్చితంగా ఈ గ్రామాన్ని పరిశీలన చేసి బాంబు బ్లాస్టింగ్ల వల్ల ఇల్లు కోల్పోవడానికి చర్య తీసుకోవాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తున్నాం. అందుకోసం ప్రజలందరూ కూడా రాజన్నపేట గ్రామంలో ఆందోళన జరిగింది. ఫోటో తీసా. మైనింగ్ మాఫియా చేతుల్లో ఉన్నటువంటి అధికార యంత్రాంగ చర్యలు ఖండించండి.